అందరికీ నమస్తే అండి. నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాళ వీడియోలో ఏంటంటే కార్తీక మాసం కంప్లీట్ అయింది కాబట్టి ఈ ఫస్ట్ సండే నేను మా ఇంట్లో ప్రిపేర్ చేసినటువంటి ఐటమ్స్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ వచ్చేసరికి బగారా రైసు, నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మటన్ కర్రీని ప్రిపేర్ చేశాను. అంతేకాకుండా దీంతో పాటు చికెన్ ఫ్రైని కూడా ప్రిపేర్ చేశాను. ఈ 3 ఐటమ్స్ని కూడా ఇవాళ నేను మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ముందుగా చూశారు కదండి, అల్లం, ఇది మటన్లోకి 2 పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, కొంచెం ఎండు కొబ్బరి, 15 వరకు మిరియాలు, కొద్దిగా చెక్క, 4 లవంగాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర, చిన్నుల్లిపాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక మీడియం సైజు టమాటా ముక్కను కూడా తీసుకొని వీటన్నిటిని సన్నగా కట్ చేసుకొని ఒక మిక్సీలో వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మటన్లోకి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 గరిటెల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక చెక్క, ఒక లవంగాన్ని కూడా యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నవంటి ఒక పచ్చిమిరపకాయని కూడా వేసుకొని మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేయించుకొని తర్వాత ఒక చిన్న సైజు టమాటాను కూడా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. టమాటా మగ్గిపోయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నవంటి ఈ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు అంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. తర్వాత ముందుగా కేజీంబావు వరకు తీసి కట్ చేసి పెట్టుకున్నవంటి ఈ మటన్ కూడా దీంట్లో యాడ్ చేసుకొని కొద్దిగా ఉప్పు, అలాగే 1 స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసి అంతా కలిసే విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే మనకి మటన్ అనేది వాటర్ అనేవి వస్తాయండి. ఈ విధంగా మగ్గిన తర్వాత వాటర్ అనేవి ఒక 15 మినిట్స్ తర్వాత మళ్ళీ మనం మూత తీసి చూడగానే వాటర్ అనేవి వస్తాయి. తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా ఇప్పుడు కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే 3 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మీ స్పైసీనెస్ తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కారాన్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 15 to 20 minutes పాటు కారం అంతా పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత తీసి దీంట్లోకి వేడి వేడి నీళ్ళు ఉంటాయి కదండి, కాచి పెట్టుకున్నటువంటి వేడి వేడి నీళ్ళు దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలిపేసుకొని ముందుగా కాచి పెట్టుకున్నటువంటి వేడి నీళ్ళు కూడా యాడ్ చేసుకొని మీ గ్రేవీకి సరిపడా ముక్కలు మునిగేంత వరకు కూడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా ఇలా కలిపేసుకొని ఉప్పు చూసుకొని సరిపోతే కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని పైన మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కర్రీ మొత్తం కూడా ఉడికేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు గరం మసాలాను యాడ్ చేసుకోవాలి.
ఒకసారి అంతలా కలిసే విధంగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఉంచుకోవాలి. తర్వాత దీంట్లో కొద్ది కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మనకి mutton curry అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో 2 గరిటెల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక చెక్క, ఒక లవంగాన్ని కూడా వేసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నవంటి 1 kg వరకు చికెన్ కూడా వేసేసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు కొంచెమే వేసుకోండి, ఎందుకంటే ఫ్రైలో ఉప్పు అనేది ఎక్కువ పట్టదు కాబట్టి చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలిపేసుకొని ప్లేట్ పెట్టేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత తీసి చూడగానే మనకి ఇట్లయితే వాటర్ అయితే చాలా ఊరుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ తోటి చికెన్ మొత్తం కూడా మనకి మంచిగా ఉడికిపోయేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. పూర్తిగా వాటర్ మొత్తం కూడా ఇనిగిపోయేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి చికెన్ ఫ్రైని వేయించుకోవాలి, లేకపోతే అడుగు అనేది ఎక్కువగా అంటుతూ ఉంటుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకొని ముక్కలు కొద్దిగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఫ్రై అయ్యేంత వరకు కూడా పూర్తిగా కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని, దగ్గర చికెన్ మసాలా ఉంటే కొద్దిగా యాడ్ చేసుకోండి. నేనైతే ఓన్లీ గరం మసాలాని ఇలా సింపుల్గా అయితే చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఒకసారి అలా కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి అలా కలిపేసుకుంటే మనకి చికెన్ ఫ్రై అనేది చక్కగా రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇంకా బగారా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా కుక్కర్ని పెట్టేసుకొని 2 గరిటెల వరకు నూనె, అలాగే 2 గరిటెల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనకి నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల రైస్ అనేది మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా దీంట్లో చూపించినటువంటి బిర్యానీ స్పైసెస్ అన్నిటిని కూడా యాడ్ చేసుకొని జస్ట్ 1 మినిట్ అలా కలిపేసుకోవాలి. తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లో ఒక 3 పచ్చిమిరపకాయ చీలుకలు, అలాగే కొద్దిగా ఉప్పు, 4 రెబ్బల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మంచిగా ఉల్లిపాయలన్నీ కూడా చక్కగా వేగేంత వరకు కూడా వేయించుకోవాలి. తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ కప్పుకి బాస్మతి రైస్కి కప్పు బావు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేను చూపించిన కప్పుతోటి 4 కప్పుల వరకు రైస్ని తీసుకున్నాను. ఒక 5 కప్పుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కలిపేసుకొని ఉప్పు చూసుకొని సరిపోతే కొద్దిగా యాడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా గంట పాటు నానపెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని కూడా దీంట్లో ఎసురులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని ఇక్కడ మనం బాస్మతి రైస్ వేసినప్పుడు ఎక్కువగా కలపకూడదండి. కలిపితే ఏంటంటే రైస్ అనేది విరిగిపోతుంది కాబట్టి ఎక్కువ కలపకుండా జస్ట్ ఒక్కసారి అలా కలిపేసి ఇంకా కుక్కర్ మూతను మనం పెట్టేసుకోవాలి. ఇలా కుక్కర్ మూతను పెట్టేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టి కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని 2 విజిల్స్ వస్తే మనకి సరిపోతుంది. పూర్తిగా విజిల్ పోయేంత వరకు కూడా కలపకూడదండి. పూర్తిగా విజిల్ పోయిన తర్వాత మాత్రమే తీసి చూడగానే మనకి పొల్లు పొల్లుగా రైస్ అనేది పువ్వులాగా విచ్చుకుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అంతేనండి, నేను చూపించినటువంటి 3 ఐటమ్స్ కూడా చాలా టేస్ట్గా చాలా చక్కగా కుదిరాయి. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. అలాగే వీడియోని చూసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి కొంచెం లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు thank you.